సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం చింతలపాలెం గ్రామంలో ఈ రోజున భూభారతి చట్టం గ్రామ అవగాహన సదస్సు నిర్వహించిన ఎంఆర్ఓ సురేందర్ రెడ్డి. ఇటు కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు పాల్గొని వారి భూ సమస్యలను ఆర్జీ రూపంలో ఎంఆర్ఓకి ఇచ్చి రసీదు పొందారు. ఈ సందర్భంగా చింతలపాలెం ఎంఆర్ఓ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ సాదాబై నామన వారసత్వ భూములైనా మరి ఇతర ఏ భూమి సమస్యలు ఉన్నా ఈ గ్రామ సభ సదస్సులలో ఆర్జీ పెట్టుకోవచ్చని, అన్ని సమస్యలను భూభారతి చట్టం ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలిపారు.
వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసు.
ఈరోజు భూభారతి అనేది చింతలపాలెం హెడ్ క్వార్టర్లో నడుస్తుంది. దీంట్లో ఇప్పటి వరకు మనకు 140 దరఖాస్తులు వచ్చి మిస్ అయిన సర్వే నెంబర్లు కానీ లేకపోతే సక్సెషన్లో గతంలో గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమన్నా అయి ఉండి ఇప్పుడు రాకున్నటువంటి వాళ్ళకు ఈ అన్ని దరఖాస్తులు ఏ సమస్య ఉన్నా కూడా దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. ఆ దరఖాస్తుకు సంబంధించి దరఖాస్తులు తీసుకుంటున్నాము, వాళ్ళకు రసీదు ఇచ్చేస్తున్నాము. వాళ్ళ ఈ సమస్యలన్నీ ఆగస్టు 30 లోపు, ఆగస్టు 30 15 వరకు మనము ఇది కంప్లీట్ చేయాలి అన్నమాట. ఇప్పుడు మనకు ఏమన్నా ఈ తరి కుష్కి అనేది ఏమన్నా తప్పు పడ్డా కూడా, పట్టా ఇనాం అంటే ప్రైవేట్ ప్రాపర్టీలో పడ్డా కూడా, తర్వాత బాగా బొమ్మలు సాదా బైనామా రిజిస్టర్ కొనుగోలు ఇవి అన్నీ కొనుక్కొని ఉండి ఇప్పుడు గతంలో రాకుండా ఉన్నాయి కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు, దరఖాస్తు పెట్టుకోవచ్చు. సర్వే నెంబర్ల సవరణ అంటే దాంట్లో విస్తీర్ణం కానీ భూమి ఎక్కువలు తక్కువలు ఉన్నా కూడా అలాంటి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఎవరన్నా ఇప్పుడు గతంలో ఎక్కువగా భూమి ఉండి ఆర్ఎస్ఆర్ నిషేధిత భూములు దాంట్లో ఎవరైనా ఎక్కువ పడి ఉండి అసలు వాడికి భూమి లేదు కానీ అతని పేరు మీద భూమి వచ్చింది, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఎవరైనా దరఖాస్తు పెడితే వాళ్ళకు నోటీస్ ఇచ్చేసి అందరు పిలిపించి దాన్ని విచారించి దాన్ని కూడా తొలగించడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ధరణిలో లేదు భూభారతిలో ఇప్పుడు అసైన్మెంట్ ORC 38E అలాంటి వాళ్ళు ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు.
అప్పటి సార్, అప్పుడు పోయిన గవర్నమెంట్లో మనకి ధరణిలో చాలా భూములు ఎక్కలేదు ఈ చింతలపాలెం డివిజన్లో. ఇప్పుడు ఏమన్నా మీ భూభారతి దాంట్లో ఏమన్నా ఎక్కే అవకాశం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన దరఖాస్తులను మేము విచారించి కంపల్సరీ ఫీల్డ్ ఎంక్వైరీ కూడా చేస్తాం. అవసరమైతే ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తే ఎవరికి ఉంటే న్యాయంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి భూములు ఎక్కించేస్తాం.
ఈ 372 సర్వే నెంబర్లో చాలా మంది ఆక్యుపై చేసి ఉన్నారు అనేది ఒక మేజర్ టాకు.
అయితే 302 అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ గ్రామంలో 372, 375 అనేది మహాసుర ఫారెస్ట్ ల్యాండ్. అయితే అక్కడ కొంత ఏంది ఓన్లీ అప్పుడు కొంతమంది మిలిటరీ వాళ్ళకి ఇచ్చారు, కొంతమంది మిలిటరీ వాళ్ళకి ఇచ్చారు, కొంత ఇది
ఆ భూములు కూడా ఆక్రమించారు అనేది మేజర్ ప్రాబ్లం.
అదే కొంతమంది ఏమో ఇది కూడా ఇచ్చేసారు వాళ్ళకు. అలాంటివి ఏమన్నా ఉంటే ఇప్పుడు దాన్ని కూడా విచారించి సర్వేని పంపించి అది మొత్తం ఎవరెవరు ఏంది ఉన్నది, అప్పుడు ఎంత ఇచ్చారు, దానికి ఏమైనా ఎక్కువ ఉంటే అలాంటి దాంట్లో మేము కలెక్టర్ మా పై అధికారులకు రిపోర్ట్ పంపించేస్తాము.
అంటే డిఫెన్స్లో భూములను కూడా వేరే వ్యక్తులు ఆక్రమించారు, రాజకీయ నాయకులు కానీ ఇట్లా వేరే పక్కన ఉన్నోళ్ళు కానీ. మరి ఇప్పుడు ఆ భూములను ఏమైనా సర్వే చేసి మళ్ళీ వారికి ఇవ్వగలరా?
అలాంటి భూములు మేము సర్వే చేసి దాని వివరాలన్నీ మేము మా కలెక్టర్ గారికి పంపించేస్తాం, పై అధికారికి పంపించేస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఏం డిసైడ్ చేస్తే దాన్ని బట్టి మేము కూడా చర్య తీసుకుంటాం.
సారి ధరణి బుక్లో చాలా మంది ప్రైవేట్ ల్యాండ్స్ కూడా ఎక్కలేదు. అవన్నీ కూడా పాత వారసుల పేర్ల మీదకి ఎక్కినవి. అమ్మి వీళ్ళు 40-30 సంవత్సరాలు కొనుగోలు చేసిన వ్యక్తులు పాత మామూలుగా సాదా డాక్యుమెంట్ల మీద రాసుకొని అనుభవిస్తున్నా కానీ ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళకి పాస్బుక్లు కాలేదు. ఇప్పుడు దానికి మీరేమన్నా చేయగలరా?
ఇప్పుడు వాళ్ళు సాదా బైనామా కింద దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళు కొన్న కాగితాలు అవి పెట్టుకుంటే వాళ్ళకు మేము ఏం చేస్తామంటే నోటీసులు పంపించి విచారణ సర్వే చేపిస్తాం. ఫస్ట్ ఫీల్డ్ మీద ఎవరున్నారు, ఇలాంటి దాంట్లోకి ఫీల్డ్ మీద ఎవరున్నారు, తర్వాత వీళ్ళకి అమ్మిన వాళ్ళు వాస్తవంగా అమ్మిరా లేదా అనేది మేము వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు ఒకటి నోటీస్ పంపించేసి వాళ్ళ తాన ఏమున్నది, వారసులోకి ఎక్కినట్టుంటే వాళ్ళ తాన ఎట్లా ఎక్కింది, ఏం సంగతి వాళ్ళతోటి
ప్రజెంట్ ఇప్పుడు ధరణి బుక్లు వాళ్ళ పేర్లే ఉంటున్నాయి కదా సార్.
అదే అందుకే వాళ్ళని పిలిపిస్తాం. పిలిపించి ఏ విధంగా ఎక్కింది, వీళ్ళకి అమ్మింది కరెక్టా కాదా, ఇప్పుడు ఫీల్డ్లో ఎవరున్నారు, ఫీల్డ్లో కొన్న వాళ్ళు ఏముంటే పక్క పడ్డదలు.
అప్పుడు అమ్మిన లేదేమో తల్లిదండ్రులు కానీ తాతలు కానీ ఉండి ఉండొచ్చు.
అదే
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి మనవాళ్ళు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు, అల్లుళ్ళు ఉండొచ్చు, వేరే వేరే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు.
అందుకే సర్వేను భూమి మీదకి పంపించి ఫీల్డ్లో ఎవరున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఏం సంగతి అనేది వాళ్ళ పూర్తి వివరాలు కనుక్కొని ఇలాంటివి ఏమన్నా ఉంటే మేము మా పై అధికారులకు ఆర్డీఓ గారికి పంపించేస్తాము.
సో వాళ్ళకైతే న్యాయం చేయాలి సార్, కొనుగొన్న వాళ్ళ వరకు, కొన్న వారికి.
పంపించేస్తే వాళ్ళు ఓకే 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 వాళ్ళు కంపల్సరీ ఫీల్డ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా న్యాయం అవుతుంది.